మాజీ మంత్రి ఆళ్ల నాని ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్ష పదవితో పాటు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఉమామహేష్ అందిస్తారు. మహేష్, ఆళ్ల నాని వైసీపీ పదవులకు రాజీనామా చేయడానికి కారణాలేంటి? ఆయన తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండనుంది?
స్వప్న, వైసీపీ హయాంలో మాజీ డిప్యూటీ సీఎంగా అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ నాని జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి బాధ్యతలతో పాటు ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పదవికి కూడా ఆయన రాజీనామా చేశారు. కొద్దిసేపటి క్రితం రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆయన ఏలూరు జిల్లాలో అయితే లేరు. అయితే పార్టీ ఓడిపోయినప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు ఆయన దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే ఈ పార్టీ ఏదైతే జిల్లా అధ్యక్ష పదవి, మరోవైపు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేసినట్లు ఆ రాజీనామా లేఖను కూడా రాశారు. ఈ లేఖను పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పంపారు. అందులో తన వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లయితే లేఖలో వెల్లడించారు. మరోవైపు భవిష్యత్తులో కూడా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్లు కూడా ఆ లేఖలో పేర్కొనడం అయితే జరిగింది. మరోవైపు మనకున్న సమాచారం ప్రకారం జిల్లా అధ్యక్ష పదవికి అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేసినటువంటి నానికి జోనల్ స్థాయిలో ఏదో పదవిని ఇచ్చేలాగా పార్టీ అధిష్టానం చూస్తున్నట్టు కూడా మనకి తెలుస్తోంది. ఈ కారణాలతో ఆయన జిల్లా అధ్యక్ష పదవితో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేసినట్లు తెలుస్తోంది. స్వప్న.
ధన్యవాదాలు మహేష్.